ఆ దానికోసం ఈ పదవుల కోసం కోట్లు 30,000 కోట్లు దాచుకునేవాడు ఒకడు, 1,00,000 కోట్లు దాచుకునేవాడు ఇంకొకడు. ఎలా ఉన్నారు చూడండి, ఎలా ఉన్నారు ఈ దేశం, ఏం బతుకుతున్నారు వీళ్ళు, మనుషులా వీళ్ళు? కొంచెం ఇంత వివేకం ఉందా వీళ్ళకి? ఏమీ లేదు. ఏం చేసుకుంటారు? ఈ దేశంలో 120 కోట్లు జనాభా ఉన్న దాంట్లో 30 కోట్ల మందికి కడుపు నిండా ఆహారం సరిగా లేదు. కూలి పని చేసుకుని ఓ పూట తిని ఓ పూట తిని కూలి పని చేయకపోతే, మా దగ్గర 25 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు ఓల్డ్ ఏజ్ వచ్చేసిందని అడవలేకుండా కుంటుతూ కుంటుతున్నాడు. ఏ వాడికి పెన్షన్ ఉందా? అలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది అన్నం లేకుండా పని చేయలేక పని చేసి బతుకున్న వాళ్ళు పనిచేసి వృద్ధాప్యంలో పడిపోయి ఆ కొడుకు కోడలు మనవలు వాళ్ళు పోషించి పోషించగా ఓ పూట పెట్టి ఓ పూట పెట్టగా వాడికి ప్రైమ్ మినిస్టర్కి ప్రెసిడెంట్కి నాకు మీకు ఏమిటి తేడా? అంత ఒకటి కాదా? అదే శరీరం, అదే ఇంద్రియాలు, అదే ఆకలి, అదే మృత్యువు. అయినా ఇంత అజ్ఞానం. నాగరిక ప్రపంచం, కాన్స్టిట్యూషన్, వాళ్ళకాడు, దాని పెద్ద హైకోర్టు, సుప్రీంకోర్టులు, లాయర్లు, ఇదంతా ఉంటే కూడా అరణ్యం పెరిగింది. నేను చెప్పాను, జంతువులు ఉన్న అరణ్యం పెరిగిపోయింది.
ఇవన్నీ డీటెయిల్స్ అండి.
ఈ దేశానికి జ్ఞానభిక్ష ఈశ్వరుడు ఇవ్వాలి ఎప్పుడో. ఆయన దయగలిగితే ఒక్క మాట చెట్టు ఇలా పోతుంది, వెలుగు అప్ కనిపిస్తుంది. భయంకర అర్ధరాత్రి సమయంలో చెట్టు దెయ్యమో పుట్టో ఏమిటి దెయ్యమో జంతువు కూడా తెలియదు. ఊరిన వర్షం ఉంది, అర్ధంగా అమావాస్య చీకటి రాత్రి ఒక్క మెరుపు మెరుస్తుంది, ఆ చెట్టు చెట్టు పుట్ట పుట్ట చక్కగా కనిపిస్తుంది. ఆ మెరుపు ఎంతసేపు ఉంటుంది? వింకఫెనై అంతే. ఒక మాట చూసినప్పటికీ ఇదేదో ఇది ఫలాలని తెలుసుకున్నప్పుడు చూసాం కదా ఒక క్షణం, అప్పుడు కళ్ళు మూసుకుని ఇక్కడ ఈ వస్తువు ఉందని తెలుసుకుంటాం. ఒక ఫ్లాష్, ఒక సెకండ్ ఆ ఈశ్వర అనుగ్రహం జీవకోటి మీద వచ్చింది అనుకోండి. దానికోసం రాత్రి పగలు అదే కోరాలి, దానికోసమే చేయాలి. కాబట్టి అజ్ఞానం నశించడం అంటే జ్ఞానం కనపడ్డం అని అర్థం. అజ్ఞానం అనేది వస్తువు నల్లగా పొడిగా ఒకటి ఏం లేదు అక్కడ, జ్ఞానం లేకపోవడమే. అదే ఇలాంటివన్నీ బాగా.
Absence of light.